వరంగల్ జిల్లాలో ఇద్దరు మావోయిస్టు దంపతులు లొంగిపోయారు. వారి వివరాలను ప్రస్తుత incharge Warangal police commissioner Abhishek Mohanty వెల్లడించారు. Tikka Sushmita Chaite area committee member, Madakam Dula Dula area committee మెంబర్గా వ్యవహరిస్తున్నారు. కరీంనగర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. హన్మకొండ జిల్లా హసనపర్తి మండలం సుద్దంపల్లి గ్రామానికి చెందిన తిక్క సుష్మిత ఇరవై ఏడు సంవత్సరాలు. తన ఇంటర్మీడియట్ వరకు చదువుకుంది. తన తండ్రి అయిన తిక్క సుధాకర్ మావోయిస్టు సానుభూతి పరుడుగా పనిచేశాడని అతన్ని చూసి ఆకర్షితురాలైన సుష్మిత తన చదువు అనంతరం రెండు వేల పదహారు సంవత్సరంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా కోమటిపల్లి గ్రామ అటవీ ప్రాంతంలో బడే చొక్కారావు అలియాసు దామోదర్ సమక్షంలో మావోయిస్టు పార్టీలో చేరింది.
డిస్సాటిస్ఫైడ్ అయ్యి ఇక్కడ మెయిన్ స్ట్రీమ్ సొసైటీ సమాజంలో రావాలని కోరుకుంటూ వాళ్ళు ఈరోజు వచ్చి వరంగల్ పోలీస్ ముందు సరెండర్ అయ్యారు. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం కూడా వీళ్ళకి తెలంగాణ గవర్నమెంట్ రియా రీహాబిలిటేషన్ పాలసీ విధంగా ఏమేమి వాళ్ళకి అందించాలో అవి అన్నీ కూడా అందించడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సిపిఐ మావోయిస్ట్కి మన సైడ్ నుంచి అప్పీల్ ఏంటంటే, ఎందుకంటే ఇప్పుడు అందరు కూడా డెవలప్మెంట్ ఓరియంటెడ్ ఉంటే మెయిన్ స్ట్రీమ్కి వచ్చేయాలని కోరుకుంటున్నాము. వైలెన్స్ అని వదిలేసి సమాజంలో కలిసిపోయి అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలని అందరు సిపిఐ మావోయిస్ట్ నుంచి కూడా మన సైడ్ నుంచి కూడా అప్పీల్. వచ్చే వాళ్ళకి అందరికీ కూడా తెలంగాణ గవర్నమెంట్ నుంచి మొత్తం ఉండే అన్ని రీ రీహాబిలిటేషన్ కోసం ఏమేమి అవసరాలు ఉంటాయి అవి అన్నీ కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది.